ప్రొద్దుటూరు ప్రజలకందరికీ నమస్కారం అండి. ఈరోజు సాధారణ సమావేశం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలింగ్ హాల్లో జరిగింది. ఈరోజు ఐదో వార్డు బుస్మురళి అని వ్యక్తి కౌన్సిలర్ పదో వార్డు కౌన్సిలర్ గర్షపాటి అక్క మీదికి ఆయన చే చైర్లో ఆయన కూర్చోకుండా తిరుక్కొని వచ్చి గర్షపాటి అక్కకు తిరుక్కొని దగ్గరకు వచ్చినాడు. ఆడవాళ్ళ మీదికి అట్లా రావచ్చునా? ఆయన గతంలో కూడా ఇంతకుముందు ఎంతో మాట్లాడినాడు, మేమేదో గమ్ముగున్నాం, ఏం పట్టించుకోలే. కానీ ఇప్పుడు కావాల్సిగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇదే విధంగా నెక్స్ట్ అని మాట్లాడినాడు అనుకో, ఆయనకు తగ చర్యలు మేము తీసుకుంటాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడవాళ్ళ దగ్గరికి రాకుండా మాట్లాడకుండా ఆడవాళ్ళను ఆయనకు కావాల్సిన మేము చేయాల్సిన చర్యలు మేము చేస్తాం. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నాం. ఇంతవరకు కౌన్సిలింగ్లో ఎటువంటి గొడవలు జరగలేదు. కానీ ఈ మధ్య ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా అవతల పక్క పోయి మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము అందరం ఒకటిగానే ఉన్నాం అని, కానీ వాళ్ళు అట్లా ఉండడం లేదు. మమ్మల్ని మేము సపరేట్గా చేసి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ సమావేశానికి ఇట్లా ఏదన్నా చేసినాడు అనుకో బుసమురళి, ఆయనకు తగ్గ చర్యలు మేము తీసుకుంటాం, చేయాల్సింది చేస్తాం మేము. నమస్కారం.